ఏమయ్యా అప్పారావు,
చేతేయండి, పళ్ళు రాలుతాయి.
ఏమన్నావు?
పళ్ళు రాలుతాయంటున్నాను.
హెడ్ కానిస్టేబుల్ని నన్నే పళ్ళు రాలుతా అంటున్నావా?
హెడ్ అయినా ఎస్ఐ అయినా ఆడి బాబు అయినా పళ్ళు రాలుతాయండి.
ఏమన్నావు? నన్ను మా ఎస్ఐ గారిని ఆడి బాబంటే అంటే కమిషనర్ గారిని కూడా పళ్ళు రాలుతాయంటున్నావా? నిన్ను లాకప్లో పెడతాను, పద స్టేషన్కి.
అయ్య బాబాయ్, అసలే మాగిన పళ్ళు గెలమే చేయేస్తే అరటి పళ్ళు రాలిపోతాయి అన్నాను. అంతలోకే స్టేషన్కి రమ్మంటారేంటి సార్?
సరే సరే, ఆ కొబ్బరికాయ
సార్ సార్ డబ్బులు సార్,
నీ పేరు చెప్పి గుళ్ళో కొడతాలే,
ఒక చెక్కైనా ఇవ్వండి సార్, పచ్చడి చేసుకుంటాను.
మిగిలితే చూద్దాం. రేయ్ అరవకు అరవకు, నాకు భయం, నాకు భయం. అత్తగారింటి నుంచి ఎప్పుడు వచ్చావు?
6 నెలలు అయింది కదండి.
ఇంత గ్యాప్ ఉండకూడదే.
ఇప్పుడు జోబులు కొట్ట మానేశాను కదండి.
రేయ్, ఈ కూరగాయల కబుర్లు నాకు చెప్పకు, అలవాటు పడ్డ చేతులు ఊరుకుంటాయా? శంకరయ్య, ఓ టీ ఇవ్వు. ఏమంటే ధర్మరాజు గారు ఇట్రండి.
ఏమిటండి?
వీడి ధర్మం నేను చెప్తా వినండి. వీడి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీడు నెమ్మదిగా పక్కకి చేస్తాడు, మెల్లిగా జేబులో చేయి పెట్టి అతి సున్నితంగా పర్సు లాగేస్తాడు. <laughs> నా జేబులో చేయి పెట్టి పర్సు లాగాడు అనుకోండి, నేనే గమనించలేను. మామూలు మనుషులు మీరెంత. కాబట్టి ఇక ముందు వీడు ఎక్కడ కనిపించినా సరే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే సార్.
అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి.
అలాగే సార్.
ఇదిగో నా గ్లాసు. నా పర్సు పోయింది. Police, police,
అరవకండి, నాకు చిరాకు. ఇదిగోండి మీ పర్సు.
నా జేబులో పర్సు కొట్టేస్తావురా? నిన్ను చిత్త కొడతాను.
చట్ట ప్రకారం మీరు నన్ను కొట్టిన రూల్స్ ఒప్పుకోవండి. అవునండి, నేనే కొట్టేశారన్నా మీ సాక్ష్యం ఏదండి?
నేనే.
మీ సాక్ష్యం చెల్లదండి.
అమ్మా, జైలుకెళ్ళి మా జాతకాలని తెలుసుకొచ్చావురా నువ్వు?
అవునండి, మీరే కదా అన్నారు అలవాటు పరిస్థితులు ఊరుకోమన్నారు, అంత కొట్టేశాను. మానేశాను కాబట్టి ఇచ్చేస్తున్నాను, తీసుకోండి.
సరేలే. అరవకు, నాకు భయం.
డబ్బులు నేను ఇచ్చేస్తాను, మీరు వెళ్ళిపోండి.
లంచమా?
టిప్స్ అండి, టిప్స్.
ఇచ్చుకో.
మీరు వెళ్ళండి, వెళ్ళండి.